హాయ్ అండి, అందరు బాగున్నారా?
హాయ్.
మేమైతే బాగున్నాం.
హ్మ్.
ఇప్పుడు మా సమైక్యలో వీళ్ళదొక గ్రూపు, మాదొక గ్రూప్ అన్నట్టు. వీళ్ళ గ్రూప్ పేరు శ్రీశక్తి. మీరు ఎప్పుడు గ్రూప్లో జాయిన్ అయినరో, వీళ్ళ గ్రూప్ పేరు అయితే శ్రీశక్తి అన్నట్టు. మీ గ్రూప్లో ఎప్పుడు జాయిన్ అయినావు నువ్వు?
ఫస్ట్ నుంచి జాయిన్ అయినా.
అంటే ఏది 2007లో 6?
ఫస్ట్ ఇప్పుడు గ్రూప్ ఎప్పుడు వెళ్ళింది అప్పటి నుంచి ఉన్నాం.
అప్పటి నుండి 2019 నుండి ఉన్నారా?
ఫస్ట్ మేము మాదే ఫస్ట్ గ్రూప్.
ఫస్ట్ 2019 నుండి ఇన్ని సంవత్సరాల నుండి మీరు పొదుపులు పోయే నెలకు ఫస్ట్ స్టార్టింగ్ ఎంత కట్టుకున్నారు?
ఆ! ఆ! రూపాయి రూపాయి, 30 రూపాయలు.
30 రూపాయలు కట్టుకున్నారు.
హ్మ్.
తర్వాత?
100 రూపాయలు.
తర్వాత ఇప్పుడు 100, 200.
ఇప్పుడు 100. ఆ!
ఇప్పుడు మన సమైక్య పొదుపులు కలిపి 120 తీసుకున్నా.
ఆ! 120.
మరి లోన్లు ఫస్ట్ ఎంత తీసుకున్నారు?
30,000.
తర్వాత?
తర్వాత 60,000.
60. తర్వాత ఎన్ని ఇప్పటి వరకు ఒక 6 లోన్లు తీసుకున్నారా?
ఆ! 60,000 అయినంక 5 లక్షలు. 5 లక్షలు అయినంక మళ్ళా 10 లక్షలు. 10 లక్షలు అయినంక 15 లక్షలు ఇప్పుడు.
నువ్వు ఇప్పుడు సంఘంలో ఉన్నావు కదా, లోన్లు తీసుకున్న వాటితోటి ఏం పనులు చేసినావు?
ఏం పనులంటే కొన్నేమో ఇగ పరిస్థితి బట్టి.
పిల్లల ఫీజులు కట్టినావు, ఇల్లు, ఓకే, దుకాణం పెట్టుకు.
ఆ! ఫీజులు, ఇల్లు నడిపించుకునుడు, దుకాణం పెట్టుకునుడు అట్లా.
మొన్న ఇవాళ చివరిలోను 1,50,000 వచ్చింది కదా, ఏం చేసిర్రు 1,50,000 తోటి?
హ్మ్. హ్మ్. అప్పుడు కొంచెం షాపే ఎక్కువ ఆ!
షాప్కే పెట్టింది.
పెంచుకున్నాం షాప్.
షాపు మంచిగా కడతారు కదా మీ గ్రూపులను అయితే.
హ్మ్. ఆ! మస్తు కడతారు.
ఇప్పుడు మళ్ళీ ఇంకేమైనా లోన్లు కావాలనుకుంటారా మీరు?
ఇది తీరితే తీసుకుందాం అనుకుంటున్నాం.
దీని ద్వారానైతే అంటే మీరు పొదుపులు పంచుకున్నారా సంఘంలో?
పంచుకోలే మేము.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ దాంట్లో?
ఓ 2, 3 ఉండొచ్చు.
2-3 లక్షలు ఉన్నాయా?
ఆ! ఉండొచ్చు.
ఫిక్స్డ్ చేసినాం కదా మనం, ఎంత?
ఆ! 1,80,000.
1,50,000, 1,80,000.
ఆ! 1,85,000.
1,85,000 లోన్ తీసుకున్నప్పుడు అయితే వీళ్ళ గ్రూప్లో మేము ఫిక్స్డ్ చేసినాము.
హ్మ్.
తర్వాత వీళ్ళైతే ఇక నెల నెల పొదుపులు అయితే 1000 పడుతున్నాయి.
హ్మ్.
ఇంకా అందులో పొదుపులు నుండి తీసుకోవట్లే. ప్రతి నెల మటుకు మాత్రం లోన్ తీసుకున్న ముందు డేట్ అయితే కడుతున్నారు వీళ్ళు.
హ్మ్.
చాలా అందరు కూడా ఎవ్వరు పెండింగ్ అయితే పెట్టట్లేదు, మంచిగా కడతారు గ్రూపు.
హుహు.
గ్రూప్ ద్వారానైతే ఉపయోగం అవుతుంది కదా.
మంచిగా ఉన్నది.
మరి సభ్యులు కూడా ఎవరైనా సతాయిస్తారా?
ఎవరు సతాయించరు.
వీళ్ళు ప్రతి నెల ఖచ్చితంగా కడతారు. ఇట్లనే అందరు కట్టుకోవాలి. గ్రూపులో కూడా వీళ్ళు ఉన్నందుకు మీరు చాలా సంతోషం పడుతున్నారు కదా, చాలా సంతోషపడుతున్నారు.
హ్మ్.
ఇక మీదట కూడా చాలా అవకాశాలు రావాలి, వీళ్ళకు కూడా మంచిగా కట్టుకుంటున్నారు కాబట్టి అవకాశాలను మంచిగా వినియోగించుకోవాలని అయితే కోరుకుంటున్నాం.
రావాలి మంచి ఆ!
వీళ్ళ గ్రూపు కూడా ఒక్క నెల కూడా పెండింగ్ ఉండదు లోను.
ఉండదు.
మా సంఘం వీళ్ళ తర్వాత మా సంఘం అనుకోవాలి, ఎందుకంటే వీళ్ళ తర్వాతనే మా గ్రూపు. మాది 2006లో గ్రూపు. వీళ్ళ 19 అంటే దాదాపుగా వీళ్ళ సీనియర్ ఎక్కువగానే ఉంది.
అయినా కూడా మేము మా గ్రూపుకు ఎట్లా వీళ్ళది ఎట్లా నడుస్తుందో మాది అట్లనే ఇట్లా మా సమైక్యలో ఆర్పిపోయినా కూడా మేము నడిపించుకోవాలనుకుంటున్నాం.
ఆ!
ఆమె డబ్బులు పోయినాయి కూడా తినిపోయినా కూడా పోనీలే, ఇప్పటికైనా మేము నడిపించుకోవాలని అయితే మా సమైక్యను మేము డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాం. సంఘాల ద్వారా అయితే మాకైతే ఈ విధమైన లాభం ఉంది. చాలా లాభపడ్డావు నువ్వు. మంచిగా ఇప్పుడు డబ్బులు అనేది టైంకి అందినాయా లోను?
హ్మ్. ఆ! అందినయి.
అవి అట్లా సంఘంలో ఉంటే మన పరిస్థితులను ప్రకారం మనం చాలా ఉపయోగించుకోవచ్చు. సంఘంలో ఉంటే నష్టమే లేదు. సంఘం ద్వారా ఏ విధమైన లాభం పొందిందో విన్నారు కదా. ఇప్పుడైతే మినీ బట్టల షాప్ పెట్టింది, మీకు అది కూడా చూపిస్తాను. మళ్ళీ రోజు ఏది ఎట్లా అమ్ముతుంది అనేది చూస్తాను షాప్ది. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి పూర్తిగా చూడండి. ఇంకెవరు సబ్స్క్రైబ్ చేయమంటే చేయండి. మా వాళ్ళనైతే ఇంతవరకు ఇంకా ప్రోత్సహిస్తున్నారు. మా వాళ్ళ షాపు కూడా తీస్తాను నేను. ఇంకా వీళ్ళని కూడా ప్రోత్సహించాలని అయితే కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి బాయ్ బాయ్ చెప్పండి. ఓకేనండి, అందరికీ బాయ్. మరొకసారి ఫోటో వస్తుంది చూడు, 4 నిమిషాలు.